ఎంఈఓ గారు వెంటనే రావాలి. ఎంఈఓ గారు వెంటనే రావాలి. ఎంఈఓ గారు వెంటనే రావాలి. ఎంఈఓ గారు వెంటనే రావాలి. సిగ్గో సిగ్గు ప్రైవేట్ యాజమాన్యాల పనితీరు. సిగ్గో సిగ్గు. సిగ్గో సిగ్గు ప్రైవేట్ యాజమాన్యాల పనితీరు. సిగ్గో సిగ్గు. సిగ్గో సిగ్గు ప్రైవేట్ యాజమాన్యాల పనితీరు. సిగ్గో సిగ్గు. ఎంఈఓ గారు వెంటనే రావాలి. ఎంఈఓ గారు వెంటనే రావాలి. ఎంఈఓ గారు వెంటనే రావాలి. ఎంఈఓ గారు వెంటనే రావాలి. ప్రిన్సిపల్ గారు వెంటనే రావాలి. ప్రిన్సిపల్ గారు వెంటనే రావాలి. సిగ్గో సిగ్గు ప్రైవేట్ యాజమాన్యాల పనితీరు. సిగ్గో సిగ్గు. సిగ్గో సిగ్గు ప్రైవేట్ యాజమాన్యాల పనితీరు. సిగ్గో సిగ్గు. సిగ్గో సిగ్గు ప్రైవేట్ యాజమాన్యాల పనితీరు. సిగ్గో సిగ్గు. విద్యార్థులపై ఒత్తిడి నశించాలి. నశించాలి. విద్యార్థులపై ఒత్తిడి నశించాలి. నశించాలి. విద్యార్థులపై ఒత్తిడి నశించాలి. నశించాలి. ఎంఈఓ గారు వెంటనే రావాలి. ఎంఈఓ గారు వెంటనే రావాలి. ఎంఈఓ గారు వెంటనే రావాలి. ఎంఈఓ గారు వెంటనే రావాలి. సిగ్గో సిగ్గు ప్రభుత్వ అధికారుల పనితీరు. సిగ్గో సిగ్గు. సిగ్గో సిగ్గు ప్రభుత్వ అధికారుల పనితీరు. సిగ్గో సిగ్గు. సిగ్గో సిగ్గు ప్రభుత్వ అధికారుల పనితీరు. సిగ్గో సిగ్గు. ఎంఈఓ గారు వెంటనే రావాలి. ఎంఈఓ గారు వెంటనే రావాలి. ఎంఈఓ గారు వెంటనే రావాలి. ఏవీఎస్ జిందాబాద్. ఏవీఎస్ జిందాబాద్. ఏవీఎస్ జిందాబాద్. ఏవీఎస్ జిందాబాద్. ఎంఈఓ గారు వెంటనే రావాలి. ఎంఈఓ గారు వెంటనే రావాలి. ఎంఈఓ గారు వెంటనే రావాలి. ప్రిన్సిపల్ గారు వెంటనే రావాలి. ప్రిన్సిపల్ గారు వెంటనే రావాలి. ప్రిన్సిపల్ గారు వెంటనే రావాలి.
వినండి వినండి, అవును మీరు ఒకటి ఎదురుడి పద్ధతి లేదని మనం పద్ధతి తినద్దు. పద్ధతులు ఎలా పెట్టాలో నేను తలుచుకుంటే ఒక్క నెలల్లో Tanukuలో ఉన్న ప్రైవేట్ స్కూళ్ళకి నేను నేను చేయగలను. ఆ దమ్ము నాకు ఉంది. కానీ నాకు టైం లేక కార్యక్రమం ఇది. అదే మీరు కంగారు పడద్దు. మీరు లేవండి, నేను రేపు నుంచి స్కూల్ మూయిస్తాను. చాలా రేపు నుంచి స్కూల్ రెండు పూట జరిగితే మీరు సక్సెస్ అయినట్టే కదా. ఒక పూట జరిగితే అని చెప్పేసాం ఆల్రెడీ. ఇప్పుడే సర్క్యులర్ కొట్టిస్తాను. ఇప్పుడే సర్క్యులర్ కొట్టించి హెచ్ఎంస్ గ్రూప్లో పెట్టి ప్రైవేట్ స్కూల్స్ గ్రూప్లో పెట్టిస్తాను.
నమస్కారం, నా పేరు శివ. ఆంధ్ర విద్యార్థి సంఘం వెస్ట్ గోదావరి డిస్ట్రిక్ట్ ప్రెసిడెంట్గా పనిచేస్తున్నాను. ఈరోజు Tanuku హాఫ్ డే స్కూల్స్ జరుగుతున్నాయా లేదా అని మేము ఫీల్డ్ విజిటింగ్ చేస్తున్న సమయంలో స్ప్రింగ్ బోర్డ్ స్కూల్కి రావడం జరిగింది. ఇక్కడ యాజమాన్యం తీరు అసలు చాలా దుర్భిక్షంగా ఉన్నది. ఎలా ఉన్నదంటే విద్యార్థి సంఘాలని కనీస మర్యాద లేకుండా, కనీస పట్టింపు లేకుండా, ఎవరో రోడ్ల మీద తిరిగే వాళ్ళు వస్తే మేము ఎందుకు సమాధానం చెప్పాలి అన్న ధోరణి ఇక్కడ కనిపిస్తూ ఉన్నది. దయచేసి ఇటువంటి ధోరణి ఖచ్చితంగా మీరు మార్చుకోవాలి. లేదంటే భవిష్యత్తులో మీరు తీవ్ర పరిణామాలు అయితే ఎదుర్కోవాల్సి వస్తుంది. అంతేకాకుండా ఇదే స్కూల్ మీద ఎంఈఓ గారికి ఫిర్యాదు చేయడం జరిగింది. ఎంఈఓ గారిని తగు చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాం.
ఉన్న కొన్ని ప్రైవేట్ స్కూల్స్ రెండు పూటలా కూడా పనిచేస్తున్నాయని తెలియవచ్చింది.
దీని మీద తగు చర్య తీసుకునే నిమిత్తం ఆ పాఠశాలన్నింటికి కూడా ఈరోజే చాలా సీరియస్ సర్క్యులర్ ఒకటి జారీ చేయడం జరుగుతుంది. రేపటి నుండి అనగా రెండు నాలుగు రెండు వేల ఇరవై నాలుగు నుండి ఏ ప్రైవేట్ స్కూలు గవర్నమెంట్ నామ్స్కి వ్యతిరేకంగా రెండు పూట్ల పనిచేసిన ఎడల శాఖాపరమైన చర్యలు తీసుకొనబడతాయని చెప్పి ఒక మండల విద్యాశాఖ అధికారిగా తెలియజేస్తున్నారు.
ఏదైనా స్కూల్కి వెళ్తుంటే మాకు ప్రత్యేకంగా ఎంఈఓ గారు పర్మిషన్ ఉందని స్కూల్ వాళ్ళ యాజమాన్యం చెప్తున్నారండి. ఇప్పుడు ఆ సంద ఆ సందర్భం ఆ.
అది తప్పు, అది రాంగ్, అది రాంగ్.
మీ నుండి వాళ్ళకి కట్ చేస్తానండి.
కట్ చేశారంటే ఏ పాఠశాలకి కూడా రెండు పూట్ల స్కూల్ పెట్టుకోమని మండల విద్యాశాఖ అధికారి వారి నుండి ఏ విధమైనటువంటి హామీలు కానీ ఉత్తర్వులు కానీ ఇచ్చి ఉండలేదు. కావున ప్రతి ప్రైవేట్ స్కూలు కూడా గవర్నమెంట్ స్కూల్స్ మాదిరిగానే ఉదయం ఎనిమిది గంటల నుండి పన్నెండున్నర వరకు మాత్రమే పనిచేయవలెను. విద్యార్థుల శ్రేయస్సు దృష్ట్యా ఒంటిపూట బడులు మాత్రమే నడపవలెను. రెండు పూటలు పనిచేసినచో శాఖాపరమైన క్రమశిక్షణ చర్యలు తీసుకొనబడునని హెచ్చరించడమైనది.